ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మన బొక్కల డాక్టరు మరియు ముసలినక్క మదన్ గుప్తా ఇద్దరు ముసలోళ్ళు కలిసి కొన్ని ముచ్చట్లు పెట్టారు. అందులో భాగంగా వీరేం మాట్లాడారంటే, మనం ఎవరినైతే విశ్వసిస్తున్నామో ఆ మన ప్రభువు అంట చరిత్రలో లేడంట, అసలు ఆయన పుట్టాడో లేదో కూడా డౌట్ అంట అంటూ యేసుక్రీస్తు వారు ఉన్నారు అనేటటువంటి థీరీ ఒకటి ఉంటే, క్రీస్తు వారు ఇండియాకి వచ్చి పోయారు అనేటటువంటి థీరీ ఇంకొకటి ఉంది. ఏది నిజం అని ముసలి నక్క మదన్ గుప్తా అడిగితే దానికి మన బొక్కల డాక్టర్ ఏం సమాధానం చెప్పాడో ఒక్కసారి వినండి. వీళ్ళిద్దరి తాట వలిచేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
క్రీస్తు ఉన్నాడు అనేటటువంటి థీరీ ఒకటి ఉంది, క్రీస్తు ఇండియాకు వచ్చిపోయాడనే థీరీ ఇంకొకటి ఉంది, ఇంకోటి ఉంది.
థియరీ ఉన్నది. ఎస్,
అసలు ఏది నిజం?
కృష్ణుడు లేడు, భగవ మహాభారతం జరగలేదు, భాగవతం జరగలేదు, నాకే ప్రాబ్లం లేదు, భగవద్గీత కూడా లేదు, నాకేం ప్రాబ్లం లేదు.
భగవద్గీత లేదు
అసలు యేసు ఎవరు అనేది ఫస్ట్ ప్రశ్న వస్తుంది. రోమన్ రాజులు ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేశారు, ఆ క్యారెక్టర్ పేరే యేసు,
అంటే క్రియేటెడ్ క్యారెక్టర్ అది.
Created character. యేసు ఉన్నాడా? మూడు నాలుగు డేట్లు వస్తాయి.
చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇది.
బైబుల్ నుంచి వేదాల్ని మనం కాపీ కొట్టుకున్నామంట, దరిద్రులు.
పనిపాటు లేని ఇద్దరు ముసలి నక్కలు ఒకరి ముందు ఒకరు కూర్చుని మాట్లాడుతున్న పనికి మాలిన మాటలు విన్నారు కదా. ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకు కౌంటర్ ఇద్దాం. ముందుగా ముసలి నక్క మదన్ గుప్తా ఏమన్నాడు? యేసుక్రీస్తు వారు ఉన్నాడు అనే థీరీ ఒకటి ఉంటే, యేసుక్రీస్తు వారు ఇండియాకి వచ్చిపోయారు అనేటటువంటి థీరీ ఇంకొకటి ఉంది అన్నాడు ఈ వెధవ. అరే, ఆడు ఈడు చెప్పిన కాంట్రవర్సీ మాటలు వినకూడదురా. అసలు బైబిల్ ఏం చెప్పిందో చూడాలి. ఎందుకంటే నేనేం మాట్లాడినా మీ గ్రంథాల నుండే చెప్తాను తప్ప ఆడన్నది ఈడన్నది అని ఎప్పుడు నేను చెప్పలేదే. ఇంతకు అసలు బైబిల్ ఈ విషయం గురించి ఏం చెబుతుంది అది చూద్దాం. ఫస్ట్ లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటి యాభై రెండు వచనాలను పరిశీలిస్తే, అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయములో భద్రము చేసుకొనెను. యేసు జ్ఞానమందును వయస్సు అందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఇప్పుడు మనం చూసిన ఈ రిఫరెన్స్ ముందు జరిగిన సందర్భం ఏంటంటే, యేసు వారు పన్నెండేళ్ల వయసులో వారి తల్లిదండ్రులతో కలిసి దేవాలయానికి వస్తారు. తర్వాత వారితో తిరిగి వెళ్ళిన తర్వాత జరిగిన సందర్భాన్ని ఇక్కడ భక్తుడు వ్రాస్తూ, క్రీస్తు వారు సువార్త ప్రారంభించేంత వరకు ఆయన బ్రతికింది నజరేతులోనే కాబట్టి ఆయనకు నజరేయుడైన యేసు అన్న పేరు వచ్చిందని లిఖించారు.
ఇంకో వచనం కూడా చూడు, మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళ వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతు ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగు జరిగెను. కాబట్టి ఈ వచనాల ప్రకారం యేసుక్రీస్తు వారు ఇండియాకి వచ్చారన్న మాట పచ్చి అబద్ధం. ఇకపోతే ఇంకో ముసలినక్క బొక్కల డాక్టర్ ఏమన్నాడంటే, మనం బైబిల్ నుండి వేదాలను కాపీ కొట్టామంట, ఇది పచ్చి అబద్ధం అన్నాడు. అది నిజమో కాదో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఋగ్వేదం పదవ మండలం నూట ఇరవై ఒకటవ సూక్తం ఏడవ మంత్రంలో ఏముందో ఒక్కసారి చూస్తే, అగాధ జలములు విశ్వమును ఆవరించి ఉన్నప్పుడు జీవాధారమైన ఆత్మ ఆ జలములపై ఆవరించి ఉండెను. ఆ జీవమూలమైన ఆత్మ వెలుగును కలుగజేసెను. ఆయన వలననే దేవతలు ఉత్పన్నమైరి. అట్టి దేవుననే మేము హవ్యాలతో సేవిస్తాము. ఇక నెక్స్ట్ ఎనిమిదవ మంత్రం, విశ్వమున జలరాశులు ఆవరించి ఉన్నప్పుడు సృష్టికి మూలమైన శక్తి ఆ జలములపై ఆవహించి ఉన్నప్పుడు ఏ దేవుడు తన బలాధిక్యము చేత ఆ జలరాశులను తొలగించాడో ఆయనే యజ్ఞమునకు జన్మనిచ్చారు. ఆయనే దేవుళ్ళందరిలో సర్వోన్నతమైన దేవుడు. ఆయననే మేము హవ్యాలతో సేవిస్తాము. ఇక ఋగ్వేదం పదవ మండలం నూట ఇరవై తొమ్మిదవ సూక్తం మూడవ మంత్రంలో ఆదియందు గాఢాంధకారము ఆవరించి ఉండేది, లోకమంతయు అగాధ జలములతో నిండి ఉండేది. అప్పుడుండిన లోకము నిరాకారముగాను శూన్యముగాను ఆయను గొప్ప దీక్షా ప్రభావం వలన తిరిగి ఉత్పన్నము చేయబడినది. ఏమిరో బొక్కల డాక్టర్, మీ ఋగ్వేదంలో బైబిల్లోని ఆదికాండం మొదటి అధ్యాయాన్ని జిరాక్స్ తీసేశారు కదరా, పైగా మేము కాపీ కొట్టామంటున్నారు అని ఎక్స్ట్రాలు చేస్తావేంట్రా హాఫ్ నాలెడ్జ్ వెధవా. ఇంకొకటి కూడా చూద్దాం. సామవేదము ఉత్తరార్చకంద అనే భాగమందు అరవై ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో ఇలా ఉంది: సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్త పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అంటే దాని అర్థం సర్వ పాప పరిహారమునకై రక్త ప్రోక్షణము అవసరము, ఆ రక్తమును దేవుడే బలిదానముగా అర్పించవలెను. ఇలాంటి దేవుడు యేసుక్రీస్తు వారు ఒక్కరు తప్ప మీ దేవుళ్ళలో మానవుల పాపం కోసం రక్తం కార్చిన దేవుణ్ణి ఒక్కరిని చూపించరా? ఇంతగా బైబిల్లోని ఆదికాండం మొదలుకొని క్రీస్తు వారి వరకు మీ వేదాల్లో ఎంత దారుణంగా జిరాక్స్ తీసేస్తారా? పైగా బైబిల్ని మా వేదాలు కాపీ కొట్టలేదంటారా? ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైము ఎప్పుడైనా టైం ఉంటే డిస్కస్ చేద్దాం. ఇకపోతే ఇందుకేనా శూద్రుడు మీ వేదాలు చదవకూడదు అన్నది? చదివితే మీరు కాపీ కొట్టిన విషయాలు తెలిసిపోతాయనేగా మీ భయం. ఇప్పుడు చదివి బయట పెడుతున్నాం కదరా.
ఇకపోతే ఇంకేమన్నాడు ఈ బొక్కల డాక్టర్? యేసుక్రీస్తు వారు అనే ఒక క్యారెక్టర్ని రోమన్స్ సృష్టించారా? ఇక్కడ నీకు కొన్ని పిక్చర్స్ వేస్తున్నా చూడు. ఇవి క్రీస్తు వారు భూమిపై కదలాడాడు అన్నదానికి నిలువెత్తు ఆధారాలు. ఇలా నీ రాముడు కృష్ణుడు ఉన్నారు అనడానికి ఒక్క ఆధారం చూపించరా? అసలు నీ దేవుళ్ళు పచ్చి అబద్ధాలు, అవి కేవలం కల్పితాలు అనడానికి ఇప్పుడు నీ గ్రంథంలో నుండి ఒక ఫ్రిక్షనల్ స్టోరీ చూపిస్తాను చూడు. మొన్న మనం వినాయకుడికి రెండు పుట్టుకల గురించి తెలుసుకున్నాం. ఒకటి వినాయకుణ్ణి పార్వతి సున్నిపిండితో చేయడం. ఇక రెండవది శివుని వీర్యంలో విష్ణువు కలిసిపోయి కృష్ణుని పోలికతో వినాయకుడిగా పుట్టడం. ఒకవేళ ఎవరైనా గనక ఈ టాపిక్ చూడకపోతే ఇక్కడ కనిపిస్తున్న స్క్రీన్ షాటే ఆ టాపిక్, ఇప్పుడే చూడండి. ఇక వినాయకుని మూడవ పుట్టుక చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న పుస్తకం పేరు మహాగణపతి పురాణం. ఇందులో నలభై ఒకటవ పేజీలో ఉన్న టాపిక్ని చదువుతున్నాను, వినండి. అలా కొన్ని సంవత్సరాల పాటు ఆ శబ్దనాదం ప్రతిధ్వనించింది. అంతటా జగత్తును జీవజలాన్ని సృష్టించాలని సంకల్పించాడు భగవంతుడు. అప్పటి వరకు నిరాకారుడైన భగవంతుడి నుంచి వాయువు, ఆకాశం, అగ్ని, జలము సృష్టించబడ్డాయి. ఇక జగత్తు సృష్టి కోసం తనని తానే సృష్టించుకోదలుచుకున్నాడు భగవంతుడు. మరుక్షణమే అణువు అంత సూక్ష్మ రూపం ధరించి ఆకాశం నుంచి నీటిలో పడ్డాడు. అణువంత సూక్ష్మ రూపంలో తెల్లగా ఉండి కదులుతున్న ఆ ఆకారాన్ని ప్రాణి అన్నారు విజ్ఞులు. ప్రాణం కలిగినది కాబట్టి అది ప్రాణి. స్వయంభువై అయోనిజుడై ఆవరించిన ఆ ప్రాణి నీటిలో పడి నీటిపై తేలుతూ నీటి ప్రవాహ ఉధృతికి మునిగిపోయే పరిస్థితి నుంచి తనని తాను కాపాడుకోవడానికి తన సంకల్పం చేత ఒక వటపత్రం సృష్టించింది. నీటిపై తేలుతూ వచ్చిన ఆ వటపత్రం మీదికి చేరింది ప్రాణి. పైన ఆకాశము, క్రింద జలము, ఆకాశంలో మెరుపు వెలుగుల్లో అగ్ని ప్రకాశం, నీటి ప్రవాహానికి తోడైన వాయువు, ఆ నాలుగు శక్తుల మధ్య వటపత్రం పైన శయనించిన ఆ ప్రాణిని వటపత్ర సాయి అన్నారు. ఆ నాలుగు శక్తులు ఓంకారం ధ్వనులతో జోలపాట ఆలపిస్తుంటే వటపత్రం మీద శయనించిన ప్రాణి నిద్రకు ఉపక్రమించింది. ఆ నిద్రని యోగ నిద్ర అని అభివర్ణించారు విజ్ఞులు. యోగ నిద్రలో వటపత్రం మీద శయనించిన ఆ ప్రాణి చాలా సూక్ష్మంగా పాలనురుగు వంటి తెల్లని మేనిఛాయతో ఉంది. ఆ వటపత్రం మీద చిన్న నలుసులా ఉన్న ఆ జీవిని పరీక్షగా దివ్య దృష్టితో చూస్తే తొండములాగా ఉంది, మెలికలు తిరిగి పడుతున్న వానపాములా ఉంది. ఇక ఇలా చూస్తూ వస్తే నలభై నాలుగవ పేజీలో ఆ మహాజలము నిండిపోయిన ప్రాంత ఉదరముగా ఆ ప్రాణి మదభాగమందు లంబోదరముగా అవతరించింది. ఆ మహా ఉదరము కలిగిన వాడు గనుక అతనిని లంబోదరుడు అన్నారు. ఈ లంబోదరుడు ఎవరో చెప్పండి.
వినాయకుడేగా. ఇప్పుడు ఈ వినాయకుడు ఈ గణపతి పురాణంలో వటపత్రం అనే ఆకు నుండి పుట్టినట్టు మనం చూసాం. మరి శివపురాణంలోనేమో పార్వతి వినాయకుణ్ణి నలుగు పిండితో చేసినట్లు చూసాం. బ్రహ్మవైవర్త మహాపురాణంలోని గణపతి ఖండము నుండేమో శివుడు వీర్యంలోకి విష్ణువు దూరి వినాయకుడిగా పుట్టడం చూసాం. ఇంతకు ఈ మూడు స్టోరీస్లో ఏది నిజం? నిజం ఎప్పుడు ఎవరు చెప్పినా, ఎలా చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా ఒకేలా ఉంటుంది. మరి వీరి గ్రంథాల్లో ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్కలాగా ఉంది వినాయకుడి పుట్టుక. కానీ బైబిల్లో ఏ గ్రంథం చూసినా క్రీస్తు వారి జన్మ ఒకేలా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఏది నిజం, ఎవరు నిజం? చూస్తున్న వారు కామెంట్ చేయండి. మరలా ఇంకొక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.